నేను మలమల మాడే ఆకల్లో ఉన్నానండి. ఇప్పుడు ఆకల్లో ఉన్నప్పుడు ఆ దేవుడు పైనుంచి చూస్తున్నాడు నన్ను. అయితే దేవుడికి జాలి కలిగి లోగలో మధ్యలో ఇంకొక వ్యక్తి వచ్చి నన్ను ఒక వంద రూపాయలు అప్పు అడిగాడు. ఒరే బాబు, నీకు వంద రూపాయలు అప్పు ఇవ్వడానికి నా దగ్గరే చిల్లు కావలేదు, ఉంటే నేనే ఆకలి తీర్చుకుందును అని అన్నాను. ఆడు ఇలా వెళ్ళిపోయాడు నా ఎదరి నుంచి. మళ్ళీ వచ్చేటడికి దేవుడు జాలి కలిగి ఎవరో ఒక పుణ్యాత్ముడితోటి ఆ ఏదో బిర్యానీ పొట్లం ఇప్పించాడు. అది నేను తింటున్నాను. మళ్ళీ అవతల వ్యక్తి ఇలా వచ్చాడు, నన్ను చూశాడు. ఆడు డైరెక్ట్గా అడగట్లేదు, అంటే నే ఇప్పుడే రూపాయలు లేదన్నా ఇప్పుడు బిర్యానీ పొట్లం ఎలా తింటుంది అని బుర్రలో పెట్టుకొని విరోధం తెచ్చుకున్నాడు. అంటే ఇక్కడ ఏంటి ఈ కథలో నీతి? అక్కడ దేవుడైతే ప్రసాదించాడు, నీ దగ్గర అయితే డబ్బులు లేవు. కానీ అవతల వ్యక్తి ఏమనుకున్నాడు, ఇప్పుడే వంద రూపాయలు అప్పు అడిగాను, ఇంత లోకల్ దీనికి ఎక్కడ డబ్బులు లేవంది నాకు ఇవ్వడానికి, దీనికి తినడానికి అయితే డబ్బులు వచ్చినాయా అని ఆలోచిస్తారు తప్ప, స్వార్థం అలా ఉంది తప్ప, అరే పోలే వాళ్ళ ఆకలికి కడుపు నిండింది ఎలా వచ్చిందన్న ఆలోచన ఎవ్వడికీ లేదు. స్వార్థం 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 స్వార్థమే జీవితం.